ఫకీరమ్మ వృద్ధాప్య పెన్షన్ పాములపాడు. అందరూ కూర్చోవాలి. జగన్మోహన్ రావు వితంతు పెన్షన్. వనమల నాగలక్ష్మమ్మ మద్దూరు డిజేబుల్.
మీ యొక్క దీవెనలు వాళ్ళు విన్నాకటువంటి ఉద్దేశంతో ఆయన అంకురార్పణ జరుగుతుందో ఆ రోజు నుంచే మీ ఇళ్ళకు వచ్చి మిమ్మల్ని మనము జగనన్న గారు ఆ రోజు పాదయాత్రలో 3668 కిలోమీటర్లు నడిచి ప్రజల కష్టాలు తెలుసుకొని మీకు నేనున్నాను, మీరు నన్ను నమ్మండి, మీరు నన్ను నమ్మి నాకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే మీ యొక్క కష్టాలు నేను తీరుస్తానని చెప్పేసి ఆ రోజు మాట్లాడినప్పుడు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు మీరందరూ జగనన్న గారి మాటలు నమ్మి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో 151 సీట్లు ఆయనకు బంగారు పళ్ళెంలో పెట్టి ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతగా ఆయన మీకు నేనేం చేయాలి, వీళ్ళు ఇంతమంది ప్రేమతో ఇంత అభిమానంతో నాకు ఇంత పెద్ద బహుమానాన్ని ఇచ్చినారు అని చెప్పి వారు పైన 2250 రూపాయలు 250 రూపాయలు దాని మీద సైన్ చేయడం జరిగింది. ఇంకా దాని తర్వాత ప్రతి సంవత్సరము 250 పెంచుకుంటూ రావడం జరిగింది. అంతకుముందు మనకు ఉండింది 2250 రూపాయలు 2019 సంవత్సరంలో, 2022 సంవత్సరంలో 2500, 2023 సంవత్సరంలో 2750, అలాగే 2024 సంవత్సరంలో ఆయన చెప్పినట్లు 3000 మీకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అంతకుముందు మీరు పెన్షన్ తీసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఇక్కడ నుంచి మనకు బస్సు లేనటువంటి ప్రదేశాల నుంచి మనం నడుచుకుంటూ వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంఆర్ఓ వస్తారు, పెన్షన్స్ ఇస్తారు అని చెప్పేసి మీరు నిరీక్షించి నిరీక్షించి అన్నం కూడా తినకుండా మళ్ళీ ఏదో మంచినీళ్ళు తాగేసేసేసి మీరు చెవులు కొట్టుకుంటే ఇంటికి వెళ్ళిపోయేవారు. 2-3 నెలలు కూడా మీరు పెన్షన్స్ తీసుకోవడం జరిగింది. కానీ ఈరోజు జగనన్న గారు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ స్టార్ట్ చేసి, ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు రెండు బాగోగుతుంది. 5 గంటలకి మీ ఇంటికి పెన్షన్ తీసుకొచ్చి మా వాలంటీర్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మీ ఇల్లు బెల్లు కొట్టినప్పుడు కానీ, మీ ఇంటి తలుపు తట్టినప్పుడు కానీ, కొన్ని నెలల వరకు మీరు ఎవరో పాలవాడు వచ్చినాడు, లేకపోతే చెత్త తీసుకుపోనీకి వచ్చినాడు అని చెప్పేసి చెత్త బుట్టలను లేకపోతే, కానీ మీ ఎదురుగా ఒక మిషన్ పట్టుకొని, అలాగే కొత్త నోట్లు పట్టుకొని మీ ఇంటి ముందు మా వాలంటీర్లు దర్శనమిచ్చేవాళ్ళు. మీరు ఈ రోజు వరకు ఎక్కడనే కానీ వెళ్లకుండా, కరోనా సమయంలో కానీ, అలాగే పండుగ రోజుల.